హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో Veg biryani తయారు చేస్తున్నాను. ఎలా చేద్దామో చూద్దామా? దీంట్లో కొంచెం ఆయిల్, నెయ్యి కొంచెం వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకుందాం. వెజ్ బిర్యానీలోకి కావాల్సినవి మిల్లి మేకర్లు, గ్రీన్ బఠానీ, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలండి. చూసారా, బిర్యానీ దినుసులు వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత పుదీనా వేసుకోవాలండి. కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత క్యారెట్, టమాటా వేసుకుందామండి. ఇప్పుడు బఠానీ, మిల్లి మేకర్లు వేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. దీంట్లో కొంచెం పెరుగు వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందామండి. చూసారా, ఇలా వేగిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలండి. దీంట్లో బీన్స్, క్యాప్సికము, బంగాళదుంప కూడా వేసుకోవచ్చండి. కానీ అవి మా ఇంట్లో లేవండి, అందుకనే వేసుకోలేదు. ఉన్న దాంట్లోనే చేశాను నేను. ఇదిగోండి, ఈ లోటా నిండా బియ్యం అండి. దీంతో వాటర్ పోస్తున్నాను. లోటా పోసాం కదా, ఇదిగోండి ఇలా అయితే సరిపోతాయి. లోటా నాకు పోసుకోండి, సరిపోద్ది. పలుకు మీద వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. చూసారండి, ఇలా మరిగిన దాంట్లో బియ్యం పోసుకుందాం. ఇదిగోండి బియ్యం వేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు 2 విజిల్స్ రానివ్వాలండి. 2 విజిల్ వచ్చిన తర్వాత కొద్దిగా సన్న మంటలో పెట్టుకొని పావు గంట ఉంచుకుంటే అన్నం రెడీ అయిపోయిద్దండి.